సో మామూలుగా సినిమా ఇండస్ట్రీలో మనం సూపర్ స్టార్, మెగాస్టార్ ఇలా చెప్తూ ఉంటాం. బట్ కొరియోగ్రఫీ ఇండస్ట్రీలో ఆయన కూడా సూపర్ స్టార్. సో మరి ఆలస్యం చేయకుండా జానీ మాస్టర్కి ఇచ్చేద్దాం mic.
Yeah, thank you so much. First media మిత్రులకి, పత్రికా మిత్రులకి అందరికీ thank you, thank you so much. ఈ సోషల్ మీడియా కానీ మిగతా ఏ వర్ ఏ రంగంలో ఉన్నా కూడా ఒకరి గురించి తెలియాలి తెలియాలి అని అంటే అది మంచా చెడా తెలియదు, బట్ తెలియాలి అని అంటే మీరు ఉంటేనే తెలుస్తుంది, మీరు లేకపోతే లేదు. So first of all hats off to media అందరికీ అండ్ పత్రికకి thank you, thank you. And ఇక్కడికి నన్ను చీఫ్ చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ఫస్ట్ జ్యోతి గారికి thank you. And నేను ఇప్పుడు సాంగ్ చూశాను, నాకు సినిమా సాంగ్ లాగా అనిపించింది. బాగా ఖర్చు పెట్టారు, చాలా ఖర్చు పెట్టారు. నాకు చాలా బాగా అనిపించింది. అసలు నేను అది ఫిలిం సిటీనే అనుకోలేదు, అలా అది ఎలా చేశారో తెలీదు, బట్ సూపర్. అండ్ చాలా హ్యాపీగా ఉంది. నా దగ్గర నుంచి ఒక ఒక అసిస్టెంట్ జస్ట్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేసి సో బయటికి వచ్చి తను ఇంత బాగా సాంగ్ కొరియోగ్రాఫ్ చేసి డైరెక్ట్ చేసింది. సో నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఇది నా దగ్గర నుంచి వెళ్ళటం. సో చాలామంది వెళ్ళారు, భాను మాస్టర్ వెళ్ళారు, అలాగే జో ఇది జిత్తు మాస్టర్ వెళ్ళారు, అండ్ శిరీష్ మాస్టర్ వెళ్ళారు, యానీ మాస్టర్ వెళ్ళింది నా దగ్గర నుంచి. సో అలానే కొంతమంది వెళ్ళారు, బాబీ, చాలామంది. అండ్ రీసెంట్గా మోయిన్ గారు కూడా కొరి కొరియోగ్రాఫర్గా తన లైఫ్ స్టార్ట్ చేశారు. సో తను కూడా ఇలాగా సాంగ్స్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. He is also good choreographer. తను కూడా ఒక మంచి ప్యాషన్గా ఉండే అసిస్టెంట్ నాకు. మోయిన్ కూడా చాలా చాలా ఇష్టం నాకు. ఇలా నా అసిస్టెంట్స్ అందరూ నాకు చాలా ఇష్టం, ఎందుకనంటే చాలామంది pan India choreographer and Jani master, Jani master, Jani master super చేశారు. అదే నేను ఏం చేసినా కూడా నా అసిస్టెంట్స్ లేకపోతే నేను ఏం చేయలేను. సో నా క్రెడిట్ మొత్తం నా అసిస్టెంట్స్కే అండ్ నా డాన్సర్స్కే. సో వా నేను ఒక్కసారి డాన్స్ చేసి స్టెప్ చెప్పి కూర్చుంటాను, బట్ పొద్దునుంచి సాయంత్రం వరకు పేకప్ అయ్యేదాకా ఎన్నిసార్లు చేయమన్నా హీరో వచ్చి అడిగినా వాళ్ళు చేస్తారు, కెమెరామెన్ వచ్చి అడిగినా చేస్తారు, జిమ్మి వచ్చినా అడిగినా చేస్తారు. అంటే నేను ఒక్కసారి డాన్స్ చేస్తాను, బట్ వాళ్ళు ఒక పది ఇరవై సార్లు ఆ స్టెప్ చేస్తూనే ఉంటారు. సో నాకంటే ఎక్కువ వాళ్ళకి నేను క్రెడిట్ క్రెడిట్ ఇస్తాను.
Thank you so much. ఈ స్టేజ్ ద్వారా నేను నా అసిస్టెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. నేను ఇక్కడ ఉన్నానంటే నాకు హీరో, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఎంత ముఖ్యమో అలాగే నా అసిస్టెంట్స్ కూడా పార్ట్ ఉంది నా లైఫ్లో ఎదగడానికి. So thank you so much my all assistant కొరియోగ్రాఫర్స్కి thanks చెప్తున్నాను. సో ఇది నా చెప్పుకున్నాను. సో మా ఇద్దరిది ఇప్పుడు కాదు, మేము రచ్చ, నా నా లైఫ్ జర్నీ రచ్చ డిల్లక్ డిల్లక్ సాంగ్ అప్పుడుది. సో అక్కడి నుంచి నాకు బాగా తెలుసు. తను ఎప్పుడూ చెప్పాను, మీరు చాలా ఎదుగుతారు, చాలా ఎదుగుతారు, you have something, మీ దగ్గర మంచి సౌండింగ్ ఉంది అని చెప్పి. సో అలా తనకంటూ ఒక మార్క్, ఏది తెలంగాణ స్లాంగ్ కావచ్చు, మిగతా అన్ని కూడా చేస్తారు, బట్ ఒక ఒక మార్క్ వేసుకుంటారు కదా, అలాగా ఒక మార్క్ వేసుకున్నారు. అండ్ నాకు నిజంగా మీ మ్యూజిక్ చాలా బాగా ఎంజాయ్ చేస్తాను డాన్స్ వైజ్గా. సో ధమాకాలో కూడా నాకు ఒక మంచి సాంగ్ ఇచ్చారు, బట్ ఎప్పుడు నాకు చెప్పుకోవడానికి కుదరలేదు. ఈ స్టేజ్ ద్వారా thanks చెప్తున్నాను, సూపర్ సాంగ్ ఇచ్చారు. So thank you, thank you and all the best. Yeah, ముందు మంచి పెద్ద సినిమాలు మాకు పవన్ కళ్యాణ్ గారితో మీరు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే, అంటే మీ ఆ స్లాంగ్ అది ఉంది కదా, ఆ సౌండింగ్ కళ్యాణ్ అన్న కాలు కదిపితే అది వేరే రేంజ్లో ఉంటుంది. సో మనస్ఫూర్తి కోరుకుంటున్నాను చేయాలని. Thank you, thank you so much. Vishnu garu actually తను నేను డీ చేసేటప్పుడు మనం అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడిని డీ షూట్లోకి నేను. సో అక్కడి నుంచి కామెడీ స్కిట్స్లో దాంట్లో చూసేవాడిని. నేను ఎప్పుడూ అనుకున్నాను తను they have some మంచి మంచి అమ్మాయి, మంచి ప్యాషన్గా ఉంటారు. అండ్ ప్రతి దాంట్లో శ్రద్ధ, అంటే శ్రద్ధగా వినటం, ఏదైనా స్కిట్ చెప్పినా కూడా తను ఒక పదిసార్లు రిహార్సల్ చేసుకోవటం, సో ఇవన్నీ చేసి అండ్ స్పాట్లో కూడా డెవలప్ చేయటం, అంటే ఆ చిన్న దాంట్లోనే కూడా తను అంత ఫోకస్గా ఉంది. సో నాకు అది బాగా నచ్చి తిను ఎదుగుతారు, ముందుకెళ్తారు అనుకున్నాను. సో అలానే బుల్లితెర మీద ఓన్లీ చిన్న చిన్నవి కాకుండా ఒక సాంగ్ని హోల్డ్ చేసే కెపాసిటీ తను తెచ్చుకుంది. So I'm very happy that. Thank you yeah Vishnu garu. నేను చూసాను డాన్స్ చాలా బాగుంది. అండ్ ఈ సాంగ్లో ఉన్న మీరు అంటే ఈ సాంగ్ నాకు ఎలా అనిపించింది అంటే, నేను మిగతా సాంగ్ల గురించి మాట్లాడలేదు, బట్ ఈ సాంగ్ వస్తే ఛానల్ మార్చకుండా ఫ్యామిలీతో కూర్చుని చూసేలాగుంది సాంగ్. అది నాకు చాలా బాగా నచ్చింది, కొరియోగ్రాఫ్ చేసింది కానీ డిజైన్ చేసింది కానీ. సో ఎప్పుడైనా మనం ఒక సాంగ్ ఐటమ్ సాంగ్ చేసినా ఏం చేసినా కూడా నేను కోరుకునేది ఏంటంటే పిల్లలు చూస్తున్నప్పుడు ఛానల్ చేంజ్ అని అనకూడదు, ఆ పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలి, అలాంటి ఐటమ్ సాంగ్స్ చేయాలని ఎప్పుడు కోరుకుంటాను. సో ఆ ఆ వైబ్లో ఇది వెళ్ళింది, అంటే చాలా ఫ్యామిలీ చూసినట్టుగా. సో నాకు చాలా బాగా నచ్చింది అండ్ మీరు కూడా అంత బాగా పర్ఫామ్ చేశారు. అండ్ ఆల్ the best. ఇలానే సాంగ్స్ చేయాలి అండ్ మూవీస్లో కూడా మీరు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
తొందర చంపేయొద్దు, కాళ్ళు పెడితే చచ్చిపోతారు. ఓకే, నేను ఇంకా చాలా చేయాలి, డైరెక్షన్ చేయాలి, హీరో చేయాలి, ప్రొడ్యూసింగ్ చేయాలి, నేను కూడా ఆస్కార్కి వెళ్ళాలి, చాలా ఆ కోరికలు ఉన్నాయి నాకు కూడా. ఇన్షా మీరు చెప్పినట్టు ఒక అప్పుడెప్పుడో హిందీ సాంగ్స్ వచ్చేది, ఇది సపరేట్గా సింగిల్స్ అని, మ్యూజిక్ ఆల్బమ్స్ అని చెప్పి, అది మన తెలుగులో కూడా రావటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. సో అలానే ఇలాంటి జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ మిలియన్స్ కాకుండా వాళ్ళకి ఎలా వెళ్తున్నాయో ఆ పంజాబ్ సాంగ్స్ వెళ్తాయి, తర్వాత ఇంకా వేరే వేరే సాంగ్స్ వెళ్తాయి హిందీ దాంట్లో. అలా మన కల్చర్కి సంబంధించింది తెలంగాణ స్లాంగ్ కావచ్చు, ఇంకొక చిత్తూరుగా ఇలాగా ఏదైనా సాంగ్స్ మనది కూడా ఆ వాళ్ళు ఐదు వందలు నాలుగు వందలు అలా మిలియన్స్ వెళ్తాయి, అలా వెళ్ళాలని, మన కల్చర్ కూడా బయటికి రావాలని, మన మన భాష కూడా ఒక ఉన్నత స్థాయిలో వెళ్ళాలని, ఆ పాటలు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. And last and least, ఈ సాంగ్ ఎంత బాగా రావడానికి మెయిన్ కారణం my friend Sai గారు. తను తను నేను భీష్మ చేశాము, ఇంతకుముందు ఒక సినిమా చేశాం. He's a very good D O P, చాలా మంచి డిఓపి తను. అండ్ నివృత్తి వైబ్స్, నిజంగా మీరు సినిమా చేస్తే నాకు తెలిసి చాలా పెద్ద సినిమా చేస్తారు అండ్ పెద్ద లిస్ట్లో ఉంటారు, ఎందుకంటే మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో I wish మీరు మూవీస్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్.